ఆయన కృప మనందరి మీద ఉంటే, అధికముగా ఉంటే మనం కష్టపడేటట్టు చేస్తుంది. దేవుని కొరకు మనం శ్రమ పడేటట్టు చేస్తుంది. ఒకవేళ దేవుని కొరకు చేసే పనిలో కష్టమే వచ్చినా, ఒకవేళ దేవుని కొరకు చేసే పనిలో శ్రమే వచ్చినా, ఒకవేళ దేవుని కొరకు చేసే పనిలో ఇబ్బందులే వచ్చినా మనకేమనిపిస్తుందో తెలుసా? దైవ కృప పొందుకొని ఉంటే ప్రయాసపడినది నేను కాదు. ఆమేన్ చెప్పండి. అదే అందరి మీద కృప అధికముగా విస్తరించబడలేదనుకోండి, నేను కాబట్టి చేశానండి ఈ పని, నేను కాబట్టి ఉన్నానండి ఈ పని అని అంటుంటాం. కానీ ప్రయాసపడేది ఎవరు? నేను కాదు. ఇక్కడ ఈ పనిలో, ఈ సేవలో సహకరిస్తున్నాం, ఇక్కడ సేవకులుగా మేము నిలబడుతున్నాం, కానీ ఈ ప్రయాస మాది కాదు, మాకు తోడయ్యున్న దేవుని కృప. గట్టిగా ఆమేన్ చెప్పండి. విశ్వాసులుగా ఆత్మీయతలు మీరు ప్రతి దినము ఉన్నతమైన స్థితికి ఎదిగేటట్లు దేవుడు కోరుకుంటున్నాడు. ప్రయాసపడేది మీరు కాదు, మీకు తోడై ఉన్న దేవుని కృప మిమ్మల్ని అధికముగా విస్తరింప చేయబోతుంది. ఆమేన్ చెప్పండి. ప్రతి కొదువులను దేవుడు తీర్చబోతున్నాడు. ఆమేన్ చెప్పండి. ఆయన తోడే ఉండబోతున్నాడు. అయితే అధికముగా కృప పొందుకున్న వాళ్ళు ఏం చేస్తారంటే ప్రయాసపడతారు. ఎవరైతే దేవుని కృపను పొందుకుంటారో వారు ప్రయాసపడతారు, వారు కష్టపడతారు. కష్టపడకుండా ఏది రాదు, మనకు తెలుసు కదా. కష్టపడకుండా ఖాళీగా కూర్చుంటే ఏది రాదు.